క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత, వాక్యం చదువుకొని తర్వాత ప్రార్థన చేసుకున్నాం. యోహాను గారు రాసిన సువార్త 12వ అధ్యాయం 49వ వచనం. ఏలయనగా నా అంతటా నేనే మాట్లాడలేదు, నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నా ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును గనుక నేను చెప్పు సంగతులు తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నానని. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా అయ్యా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి రోజు తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. ప్రతి ఒక్క విషయంలో తండ్రి మీ కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం ఏంటంటే, నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ విషయం? ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువారండి.
దేవుడు.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. తన తండ్రి గురించి, దేవుడు గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారనమాట. కొన్ని విషయాలు ఏంటంటే, గ్రంథంలో ఉన్న విషయాలు మనం ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి. అవి ఏమేంటి, ఏం విషయాలు అనేది మనకు చాలా అవసరమైన విషయాలు. ఇవన్నీ కూడా దేవుడి గ్రంథంలో రాపించి ఉన్నారు. ఇప్పుడు ఆమేన్ అనే వచ్చేసరికి ఆమేన్ వినపడాలి. ఇప్పుడు ఆమేన్ అంటే అర్థం ఏంటి? ఆమేన్ అంటే అర్థం ఏంటి?
అవునుగాక, జరుగునుగాక. అంటే ఈ ప్రార్థన మొత్తంలో ఇది నెరవేరునుగాక, జరుగునుగాక, అవునుగాక, ఆమేనంటే. తర్వాత వందనాలు అని ఎందుకు చెప్పాలి? వందనాలు ఎందుకు చెప్పాలి?
అయ్యగారు.
అయ్యగారికేనా? సో ఇంకెవరికి వద్దా? వందనాలు ఎవరికనంటే అమ్మ చెప్పినట్టు సేవకుడు వందనాలు చెబుతారు. తర్వాత దేవుని పట్ల విశ్వాసం కలిగి పరిశుద్ధులుగా, తర్వాత దేవుని పనిలో సహకారంగా ఉన్న వారికి ఏం చెప్పాలి? వందనాలు చెప్పాలి. సహోదరి సహోదరులకు ఏం చెప్పుకోవాలి? వందనాలు చెప్పుకోవాలి. వందనాలలో ఉన్న అర్థము చాలా విషయం. ఇప్పుడు ఎలిజబెత్ గారి దగ్గరికి మరియమ్మ గారు వెళ్ళి వందనము చెప్పంగానే కడుపులో ఉన్న శిశువు గంతులేసిందంట. అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో వీరందరికీ ఏం చెప్పు? వందనాలు చెప్పండి, వందనాలు చెప్పండి అంటే ఎందుకు? వాళ్ళందరూ ఎవరు? దేవుని పనిలో సహకారంగా ఉన్నవారు. ఇవి అర్థాలు. తర్వాత తల మీద ముసుగు వేసుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. స్త్రీ తల మీద ఏముండాలి?
మూసుకుంది.
ముసుగు ఉండాలి. ఇప్పుడు నీవు ఒకవేళ నీకు ముసుగు ఇష్టం లేదు అయితే నువ్వేం చేయాలి? తల వెంట్రుకలు కట్ చేసుకోవాలి. పురుషుడు తల మీద వేసుకునే పని లేదు, తల ఎక్కువ పెంచుకోకూడదు. ఇదంతా అక్కడే ఉంది. ఇవన్నీ చాలా అర్థాలు ఉన్నాయి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం ఏంటంటే, నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. తండ్రి ఆజ్ఞ లేకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఏది కూడా చేయలేదు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 20వ వచనంలో అక్కడ శిష్యుల గురించి సందర్భం చెబుతారనమాట. ప్రభువా, అక్కడ సందర్భం ఏం చెబుతారంటే, యేసుక్రీస్తు ప్రభువారు సువార్తకు వాళ్ళని పంపిస్తూ వాళ్ళకి చెప్తున్న విషయాలు, అక్కడ మీరు ఎవరైనా కానీ మిమ్మల్ని బంధించినప్పుడు, ఏదన్నా అన్నప్పుడు మీరు ఏమి మాట్లాడాలో అన్నదే మీరు కాదు మాట్లాడేది, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నారే కానీ మాట్లాడేవారు మీరు కాదు అని చెప్తారు. ఇప్పుడు మాట్లాడేది ఎవరు? తండ్రి ఆత్మ. మీకు ఇక్కడ ఎక్కువ సందర్భాల్లో నేను చెప్పిన విషయం, దేవుడు మాట్లాడించిన విషయం ఏంటనంటే నిత్య జీవం. గుర్తుందండి? గుర్తుందా మీకు? ఎవరి ద్వారా నిత్య జీవం? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే నిత్య జీవం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆయన చెబుతున్న విషయం చూడండి. నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఏంట ఆయన ఆజ్ఞ? కింద చెబుతున్నారు చూడండి. మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును. ఆయన ఆజ్ఞ ఎలాంటిదంట? నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా తండ్రి అయిన దేవుడు మనకు నిత్య జీవం ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు, కాగా తన అద్వితీయ కుమారుని లోకాన్ని పంపించారు. పుట్టిన వాని యందు ప్రతి ఒక్కరూ కూడా ఏముంచాలంట? విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచితే ఎక్కడ చేరతారంట? నిత్య జీవం చేరతారంట. నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభువారులో మనలను ఏర్పరచుకున్నారు. ఎప్పుడు ఏర్పరచుకున్నారు? మీకు గుర్తు రావాలి. ఎప్పుడు ఏర్పరచుకున్నారు? జగతికి పునాది వేయబడక మునుపే మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నారు. అందుకనే మనం ఇక్కడ ఈ లోకంలో ఉన్నాం. క్రీస్తులో ఏర్పరచుకున్నారు. ఎలా ఉండాలంటే పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలని. ఈ లోకంలో మనం ఎంతకాలం ఉంటాం? దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతవరకు. బైబిల్ చెబుతున్న విషయం అయితే 70 లేక 80 సంవత్సరాలు. అయినా ఆ తర్వాత ఉంటే, 80 తర్వాత ఉంటే ఆయాసం దుఃఖమే. 90వ కీర్తన 10వ వచనంలో ఉంటుందన్నమాట. ఆయాసం దుఃఖమే అని చెబుతున్నారు. అయితే దేవుడు నరులారా తిరిగి వచ్చేయండి అని చెబుతూ ఉన్నారు. వెళ్ళిపోవాలి ఆయన దగ్గరికి. అయితే ఈ లోకములో దేవుడు నిత్యము కూడా మనలను కాపాడుతూనే ఉంటారు. ఎందుకనంటే మనం ఎవరో ఆయన పిల్లలం. యేసుక్రీస్తు ప్రభువారికి దేవుడు ఏమవుతాడంటే తండ్రి అవుతాడు. ఇప్పుడు మనందరికీ తండ్రి ఎవరనంటే దేవుడే. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఏమవుతారు? మీకు అర్థమైందా? ఏమవుతారు?
ఇప్పుడు తండ్రికి యేసుక్రీస్తు ప్రభు, దేవునికి యేసుక్రీస్తు ప్రభు ఏమవుతారు?
కొడుకు.
కొడుకు, కుమారుడు. ఇప్పుడు మనకి తండ్రి దేవుడు ఏమవుతారు? తండ్రి అవుతారు.
తండ్రి.
మరి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకేమవుతారు? అన్నయ్య అవుతారు.
అన్నయ్య.
అన్నయ్య మనకేమవుతారు?
అన్నయ్య.
అన్నయ్య అవుతారు. నా కుమారుడు, గలతీ రాసిన పత్రిక ఎఫెసీయుల పత్రికలో ఉంటుందన్నమాట. నా కుమారుడు అనేక సహోదరులలో ఏమవ్వాలంట? జ్యేష్ఠుడు అవ్వాలంట. అంటే అనేక సహోదరులలో అంటే మనందరము కూడా దేవునికి ఎవరంట? అదే యేసుక్రీస్తు ప్రభువారికి ఎవరు? మనం సహోదరి సహోదరులు. అంటే క్రీస్తులోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏమవుతారు? ఏమవుతారు? సహోదరి సహోదరులు అవుతారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకు అన్నయ్య అవుతారు. మన అన్నయ్య యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? ఎవరు? పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆయనలో ఏ పాపం లేదు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మనకు అన్నయ్య, మన అన్నయ్య మనకు పరిశుద్ధంగా ఉన్నప్పుడు ఆయన మనం ఎలా ఉండాలి? ఇప్పుడు బయట ఇప్పుడు ఇద్దరు అర్థం అని చెబుతున్నా, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఏదో ముగ్గురు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. ఆడలో పెద్ద ఆయన మంచిగా ఉండి చిన్న ఆయన లేదా తర్వాత ఉన్న ఆయన చిన్న ఆయన సరిగా లేడనుకోండి, ఏమంటారు? అరే మీ అన్నయ్య చూడు, అది మీ అన్నయ్య బుద్ధి ఒక్క తల్లి గర్భం నుంచి వచ్చారు కదా, మీ అన్నయ్య బుద్ధి రాలేదారు నీకు అంటారా లేదా?
అంటారు.
మనందరినీ పుట్టించింది ఎవరు? దేవుడు.
దేవుడు.
మనందరికీ తండ్రి ఎవరు? ఆయనే.
దేవుడు.
యేసుక్రీస్తు ప్రభువారి తండ్రి కూడా ఆయనే. మరి అయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు, ప్రేమ కలిగి ఉన్నారు. ఆయన దయ, కనికరం, జాలి అన్ని యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నాయి. మరి మనలో ఉన్నాయా?
మనలో.
మరి లేకపోతే ఎట్టా? లేకపోతే ఏమంటారు జనం? నా నామం అన్ని జనుల మధ్య దూషింపబడుతుందంటే కారణం మీరే అని చెబుతున్నారు, గ్రంథం చెబుతుంది. నేను రాజుకొచ్చి చెప్పిన మాటలా కాదండి, దేవుడు గ్రంథంలో రాపించిన మాటలు. నన్నయ్య పరిశుద్ధుడైనప్పుడు ఆయన నీతిమంతుడు. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తులాగా ఉండాలి, క్రీస్తులాగా ప్రేమ కలిగి ఉండాలి. ఏం చేశారు ఆయన ఈ లోకంలో? మనకు మార్గాన్ని చూపించారు, మాదిరి చూపించారు. ఆయన అడుగు జాడల్లో మనం నడవాలి. ఏంటి ఆయన మార్గం ఏంటని అంటేనంటే, చెబుతున్న విషయం ఏంటనంటే ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం, ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఏం చేశారు? ప్రేమించారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఆ ప్రేమ కలిగి ఉండాలి. నీకెవరైనా కానీ శత్రువులు ఉంటే, శత్రువులు ఎవరు? శత్రువు మనకు శత్రువు ఎవరు?
ఎవరైనా ఉంటారు.
మన పక్కెమ్మటోడే, అటోడు ఇటోడు అటోడు.
ఆ,
అవునా?
ఆ,
కాదు, కాదండి. మనిషి మనిషికి శత్రువు కాదు. ఇప్పుడే చెప్పానా ఏమని? మనందరం ఎవరంట?
దేవుడు.
సహోదరి సహోదరులు.
ఆ, దేవుడు
మరి అయినప్పుడు మీ చెల్లి మీద కానీ, అక్క మీద కానీ, తమ్ముడి మీద కానీ, అన్నయ్య మీద కానీ పగ పెట్టుకుంటారా?
పెట్టుకోకూడదు.
మరి వీళ్ళందరూ వాళ్ళే కదా, మరి ఎలా పెట్టుకుంటున్నారు అంటే ఇక్కడ గ్రంథం చెప్తున్న విషయం ఏంటంటే పెట్టుకోకూడదు.
ఆ,
ఇంకో విషయం ఏంటంటే శత్రువు ఎవరు అని అంటే ఎవరు శత్రువు? మన శత్రువు ఎవరు? అపవాది. మరి మనుషులు ఎలా శత్రువులు అవుతున్నారు? మనకు శత్రువులు ఎలా ఉంటున్నారు అని అంటే ఎలా అంటే, క్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఎవరైతే క్రీస్తుని నమ్ముకోకుండా ఉంటారో వాళ్ళు ఎవరు అని అంటే వాళ్ళు అపవాదిని వెంబడిస్తారు. కాబట్టి వారు నిన్నేం చేస్తారనంటే నిన్ను ద్వేషించటం లేకపోతే దూషించటం ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు అపవాదిని వెంబడిస్తున్నారు కాబట్టి నీకేమయ్యారు? శత్రువులు అయ్యారు. అంతేగాని ఆ మనిషి మనిషికి శత్రువు కాదు. అప్పుడు క్రీస్తుని నమ్ముకున్న నీవు ఏం చూపించాలి? ఏం చూపించాలి? ప్రేమ చూపించాలి. నువ్వు వాళ్ళు నిన్ను ద్వేషిస్తున్నా తిడుతున్నా నువ్వు ఎదురుపడ్డప్పుడు ఎలా నవ్వు, అలా నవ్వితే వాళ్ళలో అసలు నువ్వు కనపడ్డప్పుడు వాళ్ళు ఏదో ఒకటే, నువ్వు నిన్ను కనపడ్డప్పుడల్లా ఎదురొచ్చినప్పుడల్లా అన్నారనుకోండి, నువ్వు అనుకుంటే వెళ్ళావనుకోండి, లేకపోతే మాట్లాడుతూ మంచిగా మాట్లాడుతూ వెళ్ళావనుకోండి, వాళ్ళు అట్నే అంటున్నారు అనుకోండి, నువ్వు ఇంకా కనపడ్డప్పుడల్లా చిరునవ్వుతో మాట్లాడుతూ వెళ్ళావనుకోండి, వాళ్ళ మనసులో ఎలాంటి భావం వచ్చింది అంటారు? ఇదేంటి, నేను ఇంతగా తిడుతూ ఉన్నా, ద్వేషిస్తున్నా, నేను మాట్లాడిపోయినా మాట్లాడతారు ప్రేమగా, వాళ్ళు చిరునవ్వుతో చక్కగా పలకరిస్తారు, ఏంటిది అని ఏమైపోతారు? వాళ్ళు మారిపోతారు.
మారిపోవాలి.
అదే క్రీస్తుని నమ్ముకున్న నీవు క్రీస్తులోనికి వచ్చిన నీవు క్రీస్తుని నమ్ముకోకుండా ఉన్న వారిని, వాళ్ళని నువ్వు ఒక మాట నువ్వు అన్నావు అనుకో, వాళ్ళు ఎన్ని మాటలు అంటారో తెలుసా? చాలా అంటారు. ఎందుకని? వాళ్ళు లోకంలో ఉన్నారు, లోకాశలతో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా ఏం చేస్తారు? మాట్లాడతారు. క్రీస్తుని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రేమ చూపించాలి. ఇక్కడ చెప్తున్న విషయం చూడండి, నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును కనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను. ఇవన్నీ విషయాలు ఇప్పుడు దాకా చెప్పిన విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు అవన్నీ కూడా ఎవరు చెప్పమంటే చెప్పారు? తండ్రి ఆజ్ఞ ఇస్తే చెప్పారు. తండ్రి ఆజ్ఞ ఇస్తేనే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఇంకో మీకు సందర్భం ఏంటంటే, యోహాను గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 19వ వచనంలో అక్కడ ఏమని ఉంటుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే వాళ్ళు అక్కడ ఉన్న యూదులు వాళ్ళు ఏమని అడుగుతారంటే, ఇవన్నీ నువ్వు ఎలా చేస్తున్నావు, ఇవన్నీ నీకు ఎలా తెలుసు, ఎలా చెబుతున్నావు ఇవన్నీ అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడు వారికి ఎట్లని ప్రత్యుత్తరం ఇచ్చారు. ఏమని? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే గాని తనంతట తాను ఏది కూడా చేయడు. తండ్రి వేటిని చేయునో కుమారుడు కూడా ఆటినే చేయును. చూసారండి అర్థం? అంటే తండ్రి అయిన దేవుడు ఎలాగైతే ఏదైతే చేశారో అవన్నీ చూసిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో అలాగే చేశారనమాట. అలాగే చేస్తూ ఉన్నారు. అలాగే తండ్రి ఏది చేయుట కుమారుడు చూసినా అదే చేస్తారు. దేవుడు చెప్పిన మాట ఏ ఒక్క మాట కూడా పోదు, నిరర్థకమైపోయిందా? పోదు. ప్రతి ఒక్కటి కూడా జరిగింది. ఇప్పుడు అక్షయ ఉంది, మా పాప. ఆ పాప ప్రార్థన అనగానే కళ్ళు మూసుకునేది. ఎవరు నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటే అటు నుంచి నాన్నగాని అమ్మ కానీ స్వాతి కానీ వాళ్ళు ఎవరైనా పిలిచారనుకోండి, ఆ మంచం మీద ఉండి నేను ఇక్కడ కింద ప్రార్థన చేసుకుంటూ ఉంటే చూసి ప్రార్థన చేసుకుంటుండు. ఎలా తెలిసింది? నేను ప్రార్థన అని చెప్పటం వలన, ప్రార్థన చేసుకోవడం వలన ప్రార్థన అనేది. ఇప్పుడు ఇలా పెట్టి ఆహారంకైనా టిఫిన్కైనా భోజనానికైనా ఇలా పెట్టి ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే తర్వాత ఆమెనంటే ఆమె కూడా ఇలాగ పెట్టి ఆమె అని.
మొన్న ఒక రోజు ఒక పాప, ఇద్దరు ఒక పాప ఏం కలిసి ఆడ కూర్చొని ఎట్టని ఆమేన్ అంటుంది. అంటే వాడు ఏదో తినబోతున్నప్పుడు ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు ప్రార్థన ఎలా చేస్తుంది? అక్కడ నేను చేస్తున్నాను కాబట్టి ఏం చేసి చూసి అవే చేస్తుంది.
చూసి
పాట పాడేటప్పుడు పాట, వాక్యం చెప్పేటప్పుడు వాళ్ళమ్మ ఇలా ఇనిద్ది, ఇలా చూసిద్ది కాబట్టి ఏమో కూడా అలాగే చూసిద్ది. వాళ్ళమ్మ వీడియో నొక్కుతుంటే ఫోను వీడియో పెట్టాలంటే ఆ నుంచొని ఇట పెట్టిద్ది అని ఇట పెట్టిద్ది. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఏదైతే మనం చేస్తున్నామో పిల్లలు కూడా అదే చేస్తారు. ఇప్పుడు చాలా మంది విషయం వచ్చేసరికి ఎక్కువగా పిల్లలు బూతు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వస్తున్నాయి ఆ మాటలు? తల్లిదండ్రి మాట్లాడుతున్నారు కాబట్టి
బూతులు వస్తున్నాయి.
వీళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళని మాట్లాడు. ఇప్పుడు అక్షయ నోట్లో నుంచి ఒక్క మాట కూడా ఇంతవరకు బూతు మాట అనేది రాలా, వ్యర్థమైన మాట రాలా. ఇప్పుడు ఆమె వింటున్నదన్నీ కూడా ఏంటయ్యి?
దేవుడి మాట.
దేవుని మాటలు, ప్రార్థన గురించి, లేకపోతే స్వాతి ఫ్యామిలీ విషయం తప్ప, దేవుని మాటలు ఫ్యామిలీ విషయం తప్ప ఇక బూతు మాటలు అవన్నీ కూడా ఆమెకు వినపడవు కాబట్టి ఆమె మాట్లాడే అవకాశం లేదు.
లేదు.
అదే మనం మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా విని అయ్యే మాటలు మాట్లాడతారు. ఇప్పుడు నన్ను ఇంకో ప్రతి ఒక్కటే గమనించండి. ఇప్పుడు అమ్మ కానీ నాన్న కానీ అశోకు అని పిలుస్తారు. ఇప్పుడు ఆ మాట విన్నా ఏమనిది పాప? అశోక
అంతే అంతే.
వాళ్ళు పిలుస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆమె బా అందనుకో స్వాతి, బా అని దట్ట అనకూడదు అని వాళ్ళమ్మ చెప్పింది.
నేను కూడా
వెంటనే ఎవరు ఎవరు పిలవాలి, ఎవరిని ఎలా పిలవాలన్నది ఒకవేళ వాళ్ళు పిలుస్తున్నప్పుడు వీళ్ళు విన్నా కానీ వీళ్ళు అలా పిలుస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? అక్కడ ఉన్నవాళ్ళు గద్దించాలి, అలా మాట్లాడకూడదని. వెంటనే ఓహో మాట్లాడకూడదా. ఆ పాప చిన్నపిల్లలకి అన్నీ అర్థమవుతాయి అండి, అన్నీ అర్థమవుతాయి. అక్కడ గేమ్ దూడ పొడిచిద్ది అని అంటే పొడిచిద్దా అని.
అంటే ప్రతి ఒక్కటి కూడా మనం జాగ్రత్త చెప్పాలి, దేవుని గురించి చెప్పాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఏంటి అని అంటే, అక్కడ తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే తనంతట తాను చేస్తారో అని చెప్పారు అనమాట. అలాగే ప్రతి ఒక్కటి ఈ మాటలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఇవన్నీ కూడా చెప్పడానికి తండ్రి ఆజ్ఞ ఇస్తేనే యేసుక్రీస్తు ప్రభువారు ఇవన్నీ కూడా చెప్పారు. తండ్రే కుమారునికి సర్వాధికారం ఇచ్చి ఉన్నారనమాట. ప్రతి ఒక్క నాలుక యేసు ప్రభువుని ఒప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు ఎదుట ఏమవ్వాలి? సాగిలపడాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.